భగవంతుడికి నాకు చాలా తేడా ఉంది.
ఏమిటి తేడా?
ఆయన జ్ఞానవంతుడు
నువ్వు కూడా జ్ఞానవంతుడివే. అజ్ఞానంతో ఏం చేసావు అసలు ఈ జీవితంలో? అన్నీ జ్ఞానంతోనే చేసావు.
చేశాడు.
పుట్టడం జ్ఞానంతోనే పుట్టావు.
ఎక్కడే కూర్చునేది?
పోవడం కూడా రేపొద్దున మృత్యువుకి సంబంధించిన జ్ఞానంతోనే పోతున్నావు. లేకపోతే ఎట్ట తెలుసు నీకు ఎట్లా పోవాలి చెప్పబోయా? కాబట్టి నువ్వు జ్ఞానస్వరూపుడు కాకపోవడం ఏంటి? నీ జననము జ్ఞానమే ఉంది. తల్లి గర్భంలో ఉన్న పిల్లవాడికి ఎలా పుట్టాలో ఎవరు చెప్పారు? జ్ఞానం వాడిలో ఉంది జ్ఞానం, వాడు పుడుతున్నాడు. ఆ జీవిలో ఉంది సహజంగా. కాబట్టి నీ సహజం ఏమిటి? జ్ఞానం. తెచ్చి పెట్టుకున్నది అజ్ఞానం,
అదే సార్, అవును సార్,
అంతేనా? తెచ్చి పెట్టుకున్న దాన్ని ఎక్కువని నేను ఎవరు అనుకోమన్నారు? తెచ్చి పెట్టుకున్నది అప్పయ్యా,
అవును అప్పుడు అదే చేశాను.
అంతేనా కాదా? నీ సహజమైనది నీ ఆస్తి. ఆస్తి 90, అప్పు 10, సులభం. అప్పు చేస్తూ పోయావు, ఏమైంది అప్పు? 90 అప్పు, 10 ఆస్తి, రివర్స్ అయిపోయింది. అర్థమైందా? ఇప్పుడు ఏమడుగుతున్నావు? నేను ఈశ్వరుని కాదని నిర్ణయం చేసేసావు. నీ ఈశ్వరుడువేనాయా అంటే నేను కాదో బాబు అంటు. ఈశ్వరుడికి ఏం లక్షణాలు ఉన్నాయి, నీకు అవే లక్షణాలు నేను నిరూపిస్తా చెప్పు. ఈశ్వరుడికి ఏం లక్షణాలు ఉన్నాయి? ఒకటి జ్ఞానస్వరూపుడు. నువ్వు జ్ఞానస్వరూపుడువే ఇప్పుడు. నీ జననం జ్ఞానంతోనే ఉంది, నీ మరణం కూడా జ్ఞానంతోనే ఉంది. నీ జనన మరణాల్లోనే జ్ఞానం ఉన్నప్పుడు మధ్యలో లేకపోవడం ఏంటి? కాబట్టి నువ్వు కూడా జ్ఞానస్వరూపుడివే. రెండో లక్షణం చెప్పు ఈశ్వరుడు.
జ్ఞానంలో ఎలా వచ్చింది?
ఇప్పుడే చెప్పా.
ఇప్పుడంటే ఎప్పుడు నేను నేను
ఏం చేసావు? నీకేం తెలియదు, నువ్వే కావాలని అభ్యాసంతో
ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళిపోతున్నా.
ఇంటి పక్కన వాళ్ళు ఎవరు చూడరు, ఇంటి పక్కన వాళ్ళు ఎవరు చూడరు, ఇంటి పక్కన వాళ్ళు నాకు చెప్పి ఫోన్ చేసి చూడు.
రివర్స్ చేసుకున్నావు, మళ్ళీ రివర్స్ చెయ్యి.
ఏమో మేమే ఇంకొకళ్ళు ఇదే ఫస్ట్ ఎగ్జామ్స్ అండి, డిగ్రీ కదా.
ఎక్కడెక్కడైతే నేను అజ్ఞానం అని అనుకున్నావు అక్కడ నేను ఈశ్వరుడను, నేను ఆత్మస్వరూపుడు, నేను సాక్షి. అలా ఉండు, జ్ఞానస్వరూపుడే.
డిగ్రీ చదివాను పిల్లలు అంటారా?
మరి ఏమంటారు, పెద్దోళ్ళు అంటారా? పిల్లలు పిల్లలే కదా.
ఎందుకు ఉండాలి అసలు నేను
వాళ్ళని మళ్ళీ ఎలాగా?
మరి అవును, ఎప్పుడు వదలలేరు కదా.
అడుగుతున్నా. భూమి మీద గాలి వీచాలా వద్దా? వీచాలా? ఏ ఉంటే గాలి స్థిరంగా ఉంటే నష్టం ఏంటి? Same problem. మనసు కూడా చాలా మందికి తెలియదు. మనసు స్థిరంగా ఉండాలండి, కదలకుండా రాయిలాగా ఉండాలండి అంటారు. మనసు కదలకుండా రాయిలాగా ఉంటే చచ్చిపోతాం. You cannot live.
ఈశ్వరుడికి చాలా తెలివితేటలు ఉన్నాయి, ఏవి కదలాలో ఏవి కదలకూడదని నీకు తెలుసు. నిన్ను దానెంబడి ఎవడు పొమ్మన్నాడు? భూమి మీద గాలి తిరుగుతోంది కదా, గాలి ఎటు వీస్తే నిన్నట్టు పరిగెట్టమన్నాడు ఎవడన్నా? అట్లాగే మనసు పోతే పోతుందయ్యా, నిన్ను దానెంబడి ఎవరు వెళ్ళమన్నారు? అర్థమైందా? ఎక్కడికి పోతుంది? నిన్ను విడిచే పొమ్మన్నా దాన్ని ఎక్కడికి పోతున్నావు? నీ అలాగా వస్తుంది మళ్ళీ. నువ్వు స్థిరమా మనసు స్థిరమా? నువ్వే స్థిరం. నువ్వు స్థిరంగా ఉంటే అసలు దాంతో ప్రాబ్లం ఏముంది? దాని పని అది చేస్తుంది, నీ పని నువ్వు చేయి. చెప్పు కూడా చెప్పు. ఆవిడ
ఆవిడ చూస్తున్నారండి.
మళ్ళీ సపోర్ట్ ఏంది? దీంట్లో సపోర్ట్ లేదు.
అదే
ఫటాఫట్ అటో ఇటో ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ అనమాట. టకాటకా అడగాలి ప్రశ్నలు, టకాటకా సమాధానాలు. అంటే మనం ఎందుకంటానంటే మనం ఎక్కడి నుంచి ప్రశ్న వేస్తున్నామో ఆ ప్రశ్ననే అసంబద్ధంగా ఉందన్నమాట. అంతే కదా. ప్రశ్న భ్రాంతితో అడిగేటప్పటికి ఏమైంది? అదే బలపడిపోతుంది. దానికి అసలు ఆపోజిట్ ఆలోచించడం లేదుగా మనం. అది ఆలోచిస్తే అదే పరిష్కారం దానికి.
అదే
అర్థమైందా? మనసు నేను చెప్పినట్టు మనసు వింటలేదండి అన్నావండి. నువ్వు చెప్పినట్టు మనసు ఎందుకు వినాలి అని అడుగుతున్నాను నేను. అసలు ఎందుకు వినాలి?
నిలబడితే కదా పరమాత్మ ప్రాప్తం మరి.
నువ్వు స్థిరంగా ఉంటే పరమాత్మవే. మనసు ఎంబడబడి పోబడబట్టి జీవుడు అయ్యావు. నువ్వు స్థిరంగా ఉంటే నువ్వెవరివి? ఈశ్వరుడివే. నువ్వు ఒక అభ్యాసం చేసుకున్నావు, ఏం చేసావు? అది ఎడిపోతే నువ్వు కూడా అటు పోవడం మొదలు. నేను ఎవడు పొమ్మన్నాడు? ఇదేనా కాదు? పోనా నిర్ణయించుకో. ఎలా నిన్ను వదిలిపెట్టి ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు? ఎంతసేపు పోతుంది అసలు? పోలేదు అది. నిన్ను వదిలిపెట్టి అది ఎక్కడికి పోతుంది అయ్యా బాబు? అది నీలో భాగమే కానీ నువ్వు దానిలో భాగం కాదు. అవునా కదా? నువ్వుంటే మనసు ఉంది. నేను పొద్దునే అడిగా, పంచకోశాలు ఉంటే నువ్వు ఉన్నావా? నువ్వుంటే పంచకోశాలు ఉన్నాయా?
ఎంతైనా పని
మరి అయిపోయా, ఇంకేముంది, ఫినిష్డ్. నిన్ను ఆధారంగా పెట్టుకుని అవి పనిచేస్తున్నాయి. నువ్వేమంటున్నావు?
వాటి ఆధారంగా
కుర్చీ ఉంటే నేనున్నానండి అంటున్నావు. కుర్చీ ఉండమంటే నువ్వు ఉండటానికి కుర్చీకి సంబంధం లేదురా బాబు. అంతేనా కదా? కుర్చీ పనిముట్టు నీకు, అంతేనా? అయిపోయా. అలా వాడుకో పనిముట్టుగా. అది నిన్నేం చేసింది?
పరమాత్మకు మనం పనిముట్లు.
నువ్వు పరమాత్మవే అనుకోవడం వల్ల పనిముట్టు అంటే
పరమాత్మ
చూడండి, ధైర్యం చాలట్లేదు కదా. నేను ఈశ్వరుడు అని అనాలని ఎంత ధైర్యం కావాలి, అవునా కదా? ఎప్పుడు వస్తుందా ధైర్యం?
గట్టిగా మొదలుపెడితే
రోజు అనుకో, శరీరం నేనని రోజు అనుకుంటే ఇది అయ్యావా అవలేదా? అయ్యావుగా. అట్లాగే నేను ఈశ్వరుడు అని అనుకో, ఏం ప్రమాదం ఏమిటి వస్తుంది? ఈశ్వరుడితో నీకేం యుద్ధం రాదు, నీ మీదే యుద్ధం ప్రకటించడు ఆయన, అంతేనా కదా? నీ లోపల అనుకో, పక్క వాళ్ళతో చెప్పమాక, అర్థమైందా? నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను ఈశ్వరుడను, నేను సాక్షి అనుకో, అక్కడ ఉండు. ఏం నష్టమేమొచ్చింది? నేను ఫలానా విషయాన్ని, నేను ఫలానా పనిని, నేను ఫలానా ఫలితాన్ని నిన్నెవడు అనుకోమన్నాడు? ఇప్పుడు వచ్చిన చిక్కేమిటి? ఈ వయసు నుంచి మొదలు పెట్టావు, 8 ఏళ్ళ అప్పటి నుంచి మొదలు పెట్టావు. ఈ పని నేను, ఈ విషయాన్ని నేను, ఈ ఫలితాన్ని నేను, ఇది పోయింది
పరమాత్మ పోయాడు.
అంతేగా మరి. ఇది వచ్చేసింది.
అడగండి, డౌట్స్ ఉంటే అడగండి.
మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి?
రివర్స్. అడిగారా?
రివర్స్ అంటే ఇప్పుడు
ప్రతి క్షణం ఇలా అనుకో, నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను సాక్షి స్వరూపుణ్ణి, నేను ఈశ్వరుడు. Don't worry. ఒకటి గుర్తు పెట్టుకో, సినిమా రీలు ముందుకు తిప్పితే ముందుకు తిరిగి, వెనక్కి తిప్పితే అంతే.
వెనక్కి తిరుగు.
తిప్పేవాడు నువ్వు కదా, నిన్ను ముందుకు ఎవరు తిప్పన్నారు? ముందుకు తిప్పితే ప్రవృత్తి, వెనక్కి తిప్పితే నివృత్తి. అన్నీ తెలుసండి
లేదు సార్.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నీ నీ లోపల ఉన్నాయి, నువ్వు వాడుకోవడం లేదా, వాడుకో. సింపుల్ అదే. పుస్తకాల్లో నుంచి జ్ఞానం నేర్చుకున్నావు అనుకోమాక, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఎవరో నా నెత్తి మీద చేయి పెడితే మోక్షం వస్తుంది అని అనుకోమాక. నువ్వు స్వయంగా సంపాదించాలి, స్వార్జితం. జ్ఞానం ఎప్పుడు స్వార్జితం.
అట్టోడి షిఫ్ట్ బాగా రాశారు సార్. అది చదివితే చాలా బాగుంది కదా సార్. దాని తర్వాతనే కొంచెం మార్పు వచ్చింది ఎక్కువ.
ఇందులో మీ అందరి సమాధానాలు కాగా, ప్రశ్నలు సమాధానాలే కాగా.
స్థాయి భేదాలు
సరే, అది మళ్ళా ఆ తర్వాత నీ వెస్ట్కే పనిచేస్తావా, సమిష్టికి కూడా పనిచేస్తావా, విశ్వానికి పనిచేస్తావా, సామర్థ్యాన్ని బట్టి. అందరికీ అన్ని బలాలు ఉండవు కదా.
వెస్ట్లో అయితే
ముందు సాక్షిగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సాక్షిగా ఉండాలి. అది నిజం. సాక్షిత్వం దాకా ముందు అందరు రావాలి. అప్పుడు తర్వాత ఆ సాక్షిత్వం అనే బలంతో ఏం చేస్తామనేది కూడా తర్వాత. డబ్బు సంపాదిస్తే కదా డబ్బుతో ఏం చేద్దామనేది, అంతేనా?
అవును సార్.
నేను కోటీశ్వరుణ్ణి అయితే కోటి ఎలా ఖర్చు పెట్టాలి, ముందు కోటీశ్వరుడు అయ్యా బాబు, అంతేనా కదా?
ఇప్పుడు
దయ్యం కానంటే ఇటు రాలేకపోతున్నాను.
చూసారా, ఎంతో కష్టమైన పనేమో చాలా సులభంగా చేసావు, ఎంతో సులభంగా చేసేదేమో చాలా కష్టపడిపోయింది.
చేసేసి కష్టం, చాలా తేడా ఉంది.
ఎంత తేడా వచ్చేసింది చూడు. పక్కదారి పడడం వల్ల వచ్చిన తగాదనం. స్వరూప జ్ఞానం అనేటటువంటి బాట చిన్నప్పుడే తెలిస్తే,
ప్రాబ్లం లేదు
8 ఏళ్లకే కనుక తెలుసుంటే 80 ఏళ్లకి చింత ఉండేది కదా, అంతేనా కదా? ఇప్పుడైనా ప్రయత్నం. నేనేమంటానంటే ఇదేం పెద్ద విషయం కాదంట. నేను ఏమవ్వలేదు,
టైం అయిపోతుంది కదా.
ఏమవుతుంది
ఏమైంది, ఇది అవ్వడానికి ఎంత టైం పడుతుంది అంట. నేను ఈ మూడు మాటలు అనుకోవడానికి ఎంత టైం పడుతుందయ్యా?
సాయం
ఏం లేదు కానీ మరి చేస్తాను, పరమాత్మని
క్షణమేనా? ఒక క్షణంలో అనుకోగలవా లేదా? అలా ప్రతి క్షణం అనుకో. నువ్వు కాసేపు వేరే పనులన్నీ పక్కకు పెట్టి ఈ పనిలోనే ఉండు.
పరమాత్మ పొందగలను.
మిగిలిన పనులన్నీ అయిపోయినాయా లేదా?
అన్నీ అయిపోయింది,
అన్నీ అయిపోయినాయిగా. ఇప్పుడు ఉద్ధరించేది ఏమీ లేదుగా.
ఏమి లేదు.
ఈ నిన్ను నువ్వు ఉద్ధరించుకునే పని మిగిలిపోయింది.
అదే లేదు,
ఈ పని ముందు చేసి ఆ పని తర్వాత చేయాల్సింది, ఇదే చివరికి మిగిలి.
అదే
కానీ ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? మిగిలిన అన్నీ పక్కకు పెట్టు, కాసేపు అన్నీ పక్కకు పెట్టు. ఈ క్షణం నుంచి నేను అన్ని పక్కకు పెట్టేశా, సన్యసించేశా, నీకు నాకేం సంబంధం లేదు అని మనసులో అనుకో, బయటికి కాదు.
అదే అదే
బయటికి చెప్పామంటే వాడు అన్నం పెట్టాడు రేపొద్దున. అర్థమైందా? మనసు లోపల సన్యసించాలి, ఆంతరిక సన్యాసం సులభం.
కర్త నేను కాదు ఈశ్వరుడు అనే భావంతో ఉన్నారు కదండి. ప్రతి కర్మ చేసేటప్పుడు
నిన్నే ఈశ్వరుడు అనుకోమంటుంటే మళ్ళా ఈశ్వరుడు కర్త అనుకోవడం ఎందుకు? అదోతా కాదా? అసలు నువ్వే ఈశ్వరుడు అనుకో, మా పోయిన నష్టమేముంది? జీవో బ్రహ్మైవ నాపరహ, వేరు కాదు. అదే చివరి మెట్టు. కాసేపు చివరి మెట్టే అనుకో, లోపల అనుకో, నీ అంతరంగంలో అనుకో, నాయన నేను ఆత్మస్వరూపుడు, నేను సాక్షి, నేను ఈశ్వరుడు అని లోపల అనుకో. అలా ఉండు. అనుకోవడం కాదు, అనుకున్న తర్వాత ఏం చేయాలి? అలా ఉండు అంతే.
ప్రవర్తన కూడా అలా
అలా ఉంటే అప్పుడే నువ్వు ఇప్పుడు రెండో మాట చేసి చూద్దాం. నువ్వు ఒక్కడుగు పక్కకై అయిపోయా, ఇంకేముంది, అయిపోతావు అంతే.
అలా అంతా ఉంటేనే భయం వేస్తుంది కదా. అదే ఆయన ఉన్నప్పుడు
చూసారా మరి? ఈశ్వరుడు అని చెప్పుకోవాలంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నిబ్బరం ఉండాలి, అవునా కదా?
అదే
లక్షణాలన్నీ రాలేదు కదా మరి, ఇంకా లక్షణాలు రాలేదు.
అయిపో. వింతైన విషయం ఏమిటంటే జగత్తులో ఏమైనా చేస్తే వస్తాయి, ఈశ్వరుడు అంటే ఉంటే వస్తాయి.
ఇదే.
అది తేడా. జగత్తులో అన్నీ కూడా ఏమైనా చేస్తే వస్తాయి, ఈశ్వర లక్షణాలు చేస్తే రావు, ఉంటే వస్తాయి.
మనసులో ఉంటుంది.
అవునండి, దయతో ఉండాలి నువ్వు, కరుణతో ఉండాలి నువ్వు, జ్ఞానంతో ఉండాలి నువ్వు. అదేనండి, ఇవన్నీ ఉండేవి. సహనంతో ఉండాలి నువ్వు, ఓర్పుతో ఉండాలి నువ్వు, క్షమతో ఉండాలి నువ్వు. ఇవన్నీ ఉండాలంటున్నావా? చేయమన్నావా?
ఉంటే అదే చేస్తావు, రెండో చేసే అవకాశం లేదు అసలు. జగత్తులో ఏంటి? అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి,
కష్టపడి చేయాలి, కష్టపడాలి, కష్టపడాలి.
నానా గోలంతా. ఇక్కడ ఉండటంతో పని లేదు, ఇక్కడ అంతా చేతతో పని. నువ్వెవరని నిన్ను అడగరు, నువ్వు ఏం చేసావని అడుగుతారు. ఇక్కడేమడుగుతారు? నువ్వెవరయ్యా బాబు, నువ్వెవరు చెప్పు మొట్టమొదట ఫస్ట్.
ఎలా ఉండవు అని
నువ్వెవరో చెప్తే దాన్ని బట్టి ఆలోచిద్దాం
నేను ఈశ్వరుని
అనుకో. ఇప్పుడే నష్టం అవుతుంది. ఎవరు చెప్పారని అడుగుతారా? శంకర భగవద్పాదులు చెప్పారు.
ఆయన కోపం వస్తుందేమో పరమాత్మ.
ఎవరికి? ఆయనకు కూడా కోపం వస్తే నీకు ఆయనకి తేడా ఏముంది అప్పుడు?
నువ్వు స్వామి నువ్వు ఇచ్చే ఇంకా కిందకి పోతామేమో కదా.
లక్షణాలను సంపాదించుకోవాలి.
ఇప్పుడు ఈశ్వరుడు కూడా నీకున్నట్టే కామక్రోధాది అరిషడ్ వర్గాలు ఉంటే ఆయన ఈశ్వరుడు ఎలా అవుతాడు?
భగవంతుడు ఈశ్వరుడు
అవుడుగా. కాబట్టి ఇవి నీకున్నాయి, అవి ఆయనకి లేవు అనే కదా ఆయన పట్టుకున్నావు.
అంతే
ఇప్పుడు నిన్ను ఎలా ఉండమన్నాను? ఆయన వలే ఉండమన్నా నేను.
ఆత్మస్వరూపంగా ఉంది.
అవును, అలా ఉండు. కామక్రోధాది అరిషడ్ వర్గాలు తోచినాయండి. ఓ ఇవి జీవ లక్షణాలు, ఇవి నేను కాదు, వాడు నాకు వీటితో అవసరం లేదు, వదిలేయి.
నేనే లేను, శరీరమే లేదు.
నేను ఈశ్వరుడను. ఇవన్నీ ఉన్నాయో లేవో సంగతి తర్వాత చూద్దాం. ఉండటం నేర్చుకోవాలి. అర్థమైందా? ఎంతసేపు అది చేయాలి ఇది చేయాలి అనకూడదు. ఆ టైం అయిపోయింది. ధ్యాస, ఉండుట అంటే ధ్యాస. ఆ ధ్యాసలో ఉండాలి. ఇలా ధ్యాస నిలబెట్టుకున్నాం అనుకో, ధ్యాస నిలబెట్టుకోవడానికి ఏం చేయాలి?
ప్రశాంతంగా ఏం చేసేది
ధ్యాస నిలబెట్టుకోమని మళ్ళీ ప్రశాంతం రెండో మాట చెప్పు. ధ్యాస నిలబెట్టుకో చాలంతే. నువ్వేం చేసావు నేను అడగను.
ధ్యాస నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి సార్ మరి? అదే
ఉన్నాయా? నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉన్నావయ్యా, మీ ఇల్లు ఎక్కడ?
హైదరాబాద్
హైదరాబాద్లో ఎక్కడ?
శరీరం
మౌలాలి,
మౌలాలీలో ఎక్కడ?
మౌలాలి అంటే హౌసింగ్ బోర్డు పక్కన,
హౌసింగ్ బోర్డులో ఎక్కడ?
శరీరమేనా
హౌసింగ్ బోర్డు అంటే హైదరాబాద్ సార్.
అంటే ఇప్పుడు నీ ఇల్లు ఎక్కడుందో ఇక్కడ ఉండి అక్కడ దాకా వెతుక్కుంటూ వెళ్ళావా? వెళ్ళలేదా? వెళ్ళావా? దేంతో వెళ్ళావు?
మనస్ఫూర్తి
జాస్
ధ్యాసతో వెళ్ళావు. దేంతో వెళ్ళావు?
ధ్యాస, దాని ధ్యాస
నేనేమంటానంటే అక్కడ లేదయ్యా నీ ఇల్లు, ఇక్కడే ఉందన్న.
శరీరం శరీరం
ఇందులో ఉన్నావు కానీ నువ్వు అక్కడెక్కడ ఉన్నావయ్యా? నువ్వు వచ్చింది ఇందులోకి వచ్చావు, ఉన్నది ఇందులో ఉన్నావు. రేపు వదిలేస్తే ఇది వదిలేస్తావు.
ఇల్లు ఈ ఇల్లు వదిలేస్తాం.
నువ్వు ఆ ఇంట్లో ఎక్కడున్నావు? నేను సాక్షిని, నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను ఈశ్వరుడను. ఎక్కడున్నావు ఇప్పుడు? ఇక్కడ ఉన్నావు. మారిపోలా జీవితం. ఇప్పుడు ధ్యాస అక్కడికి ఎందుకు పోయింది? పోదు. హైదరాబాద్ ఎక్కడో, మౌలాలు ఎక్కడో, దాని పక్కన హౌసింగ్ బోర్డు ఎక్కడో ఉండదు.
నీ ఇంటి అడ్రస్నే మార్చేసాం మొట్టమొదట. ఆయన నువ్వు శరీరంలో ఉన్నటువంటి శరీరివి, నువ్వు సాక్షివి. నీ ఇల్లు శరీరం. కాసేపు గెస్ట్గా ఉండడానికి వచ్చావు ఈ ఇంట్లో. గెస్ట్గా వచ్చిన వాడు ఎలా రావాలి?
దేహిగా ఉండాలి,
గెస్ట్గా వచ్చావు నువ్వు అంతే, అతిథిగా వచ్చావు ఈ ఇంట్లోకి, అంతే కదా. అతిథి ఒక 10 లారీల సామాన్తో వచ్చాడు అనుకో మీ ఇంటికి, ఏమంటావు?
ఇది కాదు,
ఏమయ్యా నువ్వేమంటే 10 లారీలు సామాన్ తెచ్చావేటాయా? నువ్వు అతిథివా లేకపోతే ఇక్కడే శాశ్వతంగా పర్మనెంట్గా ఉండిపోతావా? అంతేనా? అలాగే మనం కూడా ఇప్పుడు ఈ ప్రపంచంలోకి అతిథిగా వచ్చామా, శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చామా?
అతిథిగా వచ్చాము.
మరి అప్పుడు మనం బరువు ఎంత పెంచుకున్నాం? ఓ 10 లారీలు సరిపోతాయా?
ఇప్పుడు చాలా పెంచుకున్నాము.
వదలమంటే ఇప్పుడు ఏమంటున్నావు? కాబట్టి ఆ 10 లారీలు సంపాదించేటప్పుడు నేను అతిథిగా వచ్చానన్న స్మృతి పోలా. అప్పుడేమైంది? శుభం, మీరందరూ భోజనాలు కట్ట వెళ్ళండి.
మీరు చెప్పాలి.
అర్థమైందండి?
వెళ్ళే వాళ్ళు
తగ్గించుకో, బరువు తగ్గించుకో. నాది కాదు, నా మామ, నా మామ, నాది కాదు, నాది కాదు, నాది కాదు, నాది కాదు, నాది కాదు. మామ అనుకోమాగా, నా మామ. ఏమండి ఇది మీదేనా? నాది కాదు. ఇది మీదేనా? నాది కాదు. నా మామ. అయిపోలా, సులభం అయిపోలా.
చాలా తేలికైంది.
ఏ ఇది నాదే. అప్పుడేమైంది?
అన్ని
మన శరీరమే మంది కాదన్నప్పుడు ఇంకా ఏది మంది కాదనే భావం.
నేను అవన్నీ చెప్పనండి, నేను నీకు అనువైనవి చెప్తాను. నేను పెద్ద పెద్ద విషయాలు చెప్పను. నువ్వు అనుకునేట్టుగా ఉండాలండి నేను ఎప్పుడైనా చెప్పేది. నీ రోజువారీ జీవితంలోవే కదా బయట ఇట్లా ఉండు, వాటిల్లో ఇట్లా మార్చుకో.
అదే ఫ్రీ అయిపోతే తేలికైపోతుంది,
అప్పుడేమైపోలా? సులభం అయిపోయిందిగా.
చాలా తేలిక.
సరిపోయిందా? 2 మాటల్లో చెప్పాను, అందుకని ఇంతే.
వదిలిపెట్టరండి.